అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డిపై సినీ నటి madhavi latha మాకు తెలుగు ఫిల్మ్ ఛాంబర్కు ఫిర్యాదు చేశారు. ప్రభాకర్ రెడ్డి తన గురించి చేసిన వ్యాఖ్యలపై సినీ పరిశ్రమ స్పందించలేదు కాబట్టే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. ప్రభాకర్ రెడ్డి నా గురించి దారుణంగా మాట్లాడారు. సినిమా వాళ్లపై ఆరోపణలు చేయడం సరైనది కాదు. ఆయన క్షమాపణలు చెప్తే సరిపోదు. ప్రభాకర్ రెడ్డిపై న్యాయ పోరాటం చేస్తాను. ఆయన నాపై చేసిన వ్యాఖ్యలను సినీ పరిశ్రమ ఖండించలేదు. అందుకే ఫిల్మ్ ఛాంబర్లో ఫిర్యాదు చేస్తున్నానని తెలిపారు.
హలో వ్యూయర్స్, సో మన తెలుగు ఇండస్ట్రీలోకి నచ్చావులే సినిమాతో ఎంట్రీ ఇచ్చి ఎంతోమంది అభిమానులు సంపాదించుకొని ఆ తర్వాత కొన్ని పార్టీల తరపున కూడా పనిచేసి ప్రజెంట్ బీజేపీలో ఉన్నారు.
ఆపండి. కొన్ని పార్టీల తరపున ఏ ఏ పార్టీల తరపున పనిచేయలేదు.
ఓకే, ఒకటే పార్టీ బీజేపీ, చాలా ధైర్యంగా చెప్తున్నారు.
ఒకటే పార్టీ బీజేపీ. నేను మాటి మాటికి మాటి మాటికి పదాలు మార్చినట్లు చెప్తున్నారు.
అయితే రీసెంట్ టైమ్స్లో మనం ఆల్రెడీ చూసాం పలువురు నాయకులు కామెంట్స్ చేయటం, సో అవి కూడా మనం విన్నాం, అలాగే వీడియోస్లో చూసాం, ప్రజెంట్ ట్రెండ్ అయిపోతున్నాయి. ఏదేమైనప్పటికీ అలాంటి పదాలు యూజ్ చేయడం కరెక్ట్ కాదు అని చాలామంది కూడా అగెయిన్స్ట్గా మాట్లాడుతున్నారు, మేడం గారు సపోర్ట్ చేస్తున్నారు. సో అడిగి తెలుసుకుందాం. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
అంటే పైకి ఫార్మల్‌గా చెప్పాలి కాబట్టి బాగున్నాను.
ఓకే, పైకి ఫార్మల్గా చెప్పాలి కాబట్టి బాగున్నా అంటారు. సో ఇప్పుడు ఒక పార్టీ పొజిషన్లో ఉండి, మీరు ఒక పార్టీ పొజిషన్లో ఉండి, అంటే ఒక సీనియారిటీ అనేది ఉంటుంది, కొంచెం అనుభవం అనేది ఉంటుంది, అంతా ఉన్నా కూడా ఆపోజిట్గా ఉన్న ఒక మహిళ మీద ప్రాస్టిట్యూట్ అని చెప్పేసి ఆ పదాన్ని కూడా కరెక్ట్గా యూజ్ చేయటం అండ్ పార్టీకి అనుసంధానం చేసి, అంటే పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని ఎప్పుడో సినిమాలో మీరు చేసిన దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి మాట్లాడటం చాలా వరకు కరెక్ట్ కాదు. కానీ ఆ టైంలో మీరు విన్నారు, తర్వాత కొంచెం రియాక్ట్ అవ్వడానికి టైం పట్టింది. సో ఏమన్నా ఏ విధంగా రియాక్ట్ అయితే బాగుంటుంది? లైక్ కొంతమంది it's okay అని కొంతమంది తీసుకుంటారు, అంటే అంత పర్టికులర్గా సీరియస్ అవ్వరు. బట్ మీరు ఇంత సీరియస్ అయ్యి, ఇంత మదన పడి, ఇంత బాధలో ఉన్నారంటే సో ఆ బాధ మాకు అర్థమవుతుంది. సో దీని గురించి ఏం చెప్తారు?
నేను టైం తీసుకొని ఆహ్, రెస్పాండ్ అవ్వలేదండి. చాలా ఇన్‌స్టాంట్‌గా రెస్పాండ్ అయ్యాను. నేను నిద్ర లేచేలోపు మీడియా నుంచి మొత్తం కాల్స్ ఉన్నాయి. నిద్ర లేచిన జస్ట్ వితిన్ ఫార్టీ మినిట్స్ నుంచి మీడియా వాళ్ళందరికీ నేను ఆహ్, రెస్పాండ్ అవుతూనే వచ్చాను. రెస్పాండ్ అయ్యాను టూ డేస్ పాటు. దాని తర్వాత ఆహ్, ఉమెన్ కమిషన్‌కి కంప్లెయింట్ చేయడం జరిగింది. హ్యూమన్ క కమిషన్‌కి కంప్లెయింట్ చేయడం జరిగింది. మీన్ వైల్ వీకెండ్ వచ్చింది కాబట్టి అక్నాలెడ్జ్‌మెంట్ రాలేదు. దానికోసం రెండు రోజులు వెయిట్ చేశా. అంతలోపు పదకొండో తారీఖు వచ్చి హాలిడేస్ ఇవ్వడం జరిగింది. సో, ఛాంబర్ నిన్న ఓపెన్ చేశారు. ఈరోజు రమ్మన్నారు. నేను పదకొండో తారీఖే హైదరాబాద్‌లో ఉన్నాను. బట్ శివబాలాజీ గారు చెప్పారు, లేదు మనం సెవెంటీన్త్ ఓపెన్ చేస్తాము అన్నారు. సెవెంటీన్త్ ఓపెన్ చేశాక ఎయిటీన్త్ నేను ఆఫీస్‌కి వస్తున్నాను, ఈరోజు రమ్మన్నారు. అందుకు రావడం జరిగింది.
అంటే జనరల్గా సోషల్ మీడియాలో కూడా అది ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు కావాలని ప్లాన్డ్గా చేసుకొని మరి సారీ చెప్పిన తర్వాత కూడా కంప్లైంట్ చేస్తాను కొన్ని కామెంట్స్ ఉన్నాయి. అండ్ అలాగే మీరు కూడా ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఎవరైతే సినీ ఇండస్ట్రీ నుంచి పాలిటిక్స్లోకి వచ్చారో వాళ్ళ మీద ఎక్కువగా పాయింట్అవుట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది, గతంలో కూడా మనం చూసాం. సో ఆ విధంగా పట్టుకునే పాయింట్స్ దొరుకుతాయి సెలబ్రిటీలు కాబట్టి అని ఏమన్నా కామెంట్స్ చేస్తూ ఉంటారంటారా?
అంతే కదా! ఆబ్వియస్‌లీ. ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు, టైం చూసుకొని కేసు పెట్టిందా? టైం చూసుకోకుండా కేసు పెట్టిందా? అంటే నేను మానసికంగా నేను నేను దృఢంగా అవ్వడానికి నాకు మా మా పేరెంట్స్‌కి ఎప్పుడైతే చెప్పారో, నా పేరెంట్స్ నా నా వీక్‌నెస్ కాబట్టి నేను వాళ్ళు భయపడడం చూసి నేను సిక్ అయ్యాను. నేను టూ డేస్ హాస్పిటల్లో ఉన్నా నేను కూడా. సో నేను మెంటల్లీ చాలా స్ట్రెస్కి ఫీల్ అయ్యాను అనమాట. సో నా నా స్ట్రెస్ చాలా ఇంపార్టెంట్. నా పేరెంట్స్ ఎప్పుడైతే స్ట్రెస్ ఫీల్ అవుతారో వాళ్ళని చూసినప్పుడు నేను స్ట్రెస్ ఫీల్ అవుతాను. వీళ్ళ కోసం నేను స్ట్రెస్ ఫీల్ అవ్వను అసలు. సో మళ్ళీ రికవర్ అయిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసి నా దగ్గరికి అన్ని అక్నాలెడ్జ్మెంట్స్ వచ్చిన తర్వాత హాలిడేస్ వన్ వీక్ అందరికీ తెలుసు. అండ్ జనాలు ఏమనుకుంటారా, ఇన్ని రోజుల తర్వాత పెట్టిందా, జనాలు ఏమనుకుంటే నాకేంటండి, తిట్టింది జనాల్ని కాదు కదా, నన్ను కదా తిట్టింది. It is my feeling, my emotion. నా ఫేస్ నా ఫేస్ చూడండి ఎలా ఉందో. నా ఫేస్ ఎప్పుడు చాలా గ్లోయింగ్గా ఉండేది. అలాంటిది టెన్ డేస్ నుంచి ప్రాపర్గా అసలు నేను నిద్ర కూడా పోలేదు. It's almost more than thirteen days అసలు కంప్లీట్గా ఒక ఐదు గంటలు నేను ప్రశాంతంగా నిద్రపోయిందే లేదు. చాలా డిస్టర్బ్డ్ అవుతున్నా, చాలా ఏడుపు వస్తుంటుంది, బాధ ఉంటుంది, అన్నీ జరుగుతున్నాయి నాలో. సో నేను నేను లీగల్గా ప్రొసీడ్ అవుదాం అనుకుంటున్నాను కాబట్టి అన్ని లీగల్ పరంగానే వెళ్తున్నాను. హాలిడేస్ ఇప్పుడు హాలిడేస్ సంక్రాంతి హాలిడేస్ ఇవ్వకూడదు, ఇట్లే ఉండాలని మనం ఏం చెప్పలేం కదా. వీకెండ్ కమ్ హాలిడేస్ మొత్తం కలిపి ఐదు రోజులు హాలిడేస్, తర్వాత ఊర్లో వెళ్ళే వాళ్ళు ఇంకో రెండు రోజులు వెళ్ళేసి వచ్చారు. సో వాళ్ళని నమ్మించే పని నాకు లేదు, ఎందుకంటే పెయిన్ నాది, పోరాటం నాది.
అండ్ అంటే మీరు మూవీస్ మానేసి కూడా చాలా రోజులు అయిపోయింది. అండ్ మీరు బెంగళూరులో జాబ్ చేసుకుంటూ సమ్ అంటే లైక్ మీ పర్సనల్ లైఫ్ని మీరు లీడ్ చేసుకుంటున్నారు. ఇలాంటి టైంలో ఇండస్ట్రీ నుంచి కూడా చాలా ప్రెషర్ ఉంటుంది. సో మీకు ఇప్పుడు ఎవరి సపోర్ట్ ఉండబోతుంది? ఎందుకంటే ఆల్రెడీ మన స్టేట్స్లో, తెలుగు స్టేట్స్లో అయితే చాలా వరకు ఆడబిడ్డల్ని ఏమన్నా చిన్న మాట అన్నా కూడా సహించేది లేదు అని చెప్పి మన ప్రభుత్వాలు చెప్తున్నాయి. సో ఆ విధంగా మీరు ఏమైనా సపోర్ట్ కావాలంటే ఎటు సైడ్ నుంచి సపోర్ట్ కోరుకుంటారు, లైక్ ప్రొఫెషనల్ పరంగా, not personal?
అదే అలా సహించలేము అని చెప్పిన ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుడే ఆ మాట అన్నాడు కాబట్టి దాన్ని నేను ప్రశ్నించాలనుకుంటున్నా. నేనైతే నేను సోలో ఫైట్ చేస్తాను, I'm Brave, నాకు ఎవరి సపోర్టు అవసరం లేదు. కాకపోతే నా పార్టీ ఉంది కాబట్టే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఉంది అని నేను నమ్ముతున్నాను. నేను నేను పార్టీలో ఉన్నాను, నన్ను ఎవ్వరూ కాదనలేరు. నేను బీజేపీ అమ్మాయి కాదు అని వాళ్ళు అన్న రోజున నేను కాకుండా పోతాను. అలా అనే రోజు వస్తే ఫస్ట్ నేనే పార్టీలోంచి బయటకు వస్తాను. వాళ్ళు ఎప్పటికీ అనరు, నేను బీజేపీలోంచి బయటికి రాను. ఆ సంగతి నాకు తెలుసు. నా పార్టీతో పాటు వివిధ క్షేత్రాలని అవమానించడం జరిగింది కాబట్టి అది. ఇక సినిమా ఇండస్ట్రీని పనిగట్టుకొని cinema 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 షూటింగ్లు, సినిమా అది, సినిమా ఇది, సినిమా వాళ్ళు బట్టలు ఇప్పి చేస్తారు, ఇవన్నీ అన్నారు. మీరు ఇందాక అన్నట్లు ఎప్పుడో నేను సినిమా చేసిన పాత్రలను నేను అన్ని మంచి పాత్రలే చేశాయి. నేను ఈ రోజు వరకు సిగ్గుపడే పాత్ర ఒక్కటి కూడా చేయలేదు నేను. అంటే అలా పాత్రలు చేయడం తప్పు అని నేను అనట్లేదు. నా వరకు నా కుటుంబం వరకు చూసుకుంటే అరే షేమ్ఫుల్ అనేలాంటి పాత్రను నేను ఎప్పుడూ చేయలేదు. చాలా రెస్పెక్టెడ్గా అమ్మాయికి రెస్పెక్ట్ ఉన్న పాత్రలే చేశాను నేను. కాబట్టి చిన్న గ్లామరస్ ఉంటే దాని కింద బట్టలు లేవు అనేటటువంటి వాళ్ళ నాలెడ్జ్ని చూస్తుంటే వాళ్ళకి ఎంత స్థాయి జ్ఞానం ఉందో అర్థమవుతుంది. సో నాకు ఆయన క్షమాపణ చెప్పినా కూడా నాకు అది అది క్షమాపణ చెప్పలేదండి, భిక్షం వేశారు. I'm not a beggar అంతే.
అండ్ అంటే మీరు సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా వరకు కొన్ని టైప్ ఆఫ్ ఏదన్నా చిన్న ఇన్సిడెంట్ జరిగినా, అంటే లైక్ సెలబ్రిటీ మ్యాటర్స్లో కావచ్చు, పొలిటికల్స్ మ్యాటర్స్లో కావచ్చు, అదర్ గవర్నమెంట్ మ్యాటర్స్లో కావచ్చు, మీరు వెంటనే రియాక్ట్ అయ్యి దానికి సంబంధించిన ఏదో ఒక కామెంట్, అంటే మీ ఒపీనియన్ షేర్ చేస్తూ ఉంటారు. సో రీసెంట్ టైమ్స్లో మన హిందూ దేవాలయాలపై దాడులు హైదరాబాద్ అని ఒక వీడియో చేశారు. అలాగే మిమ్మల్ని ఏమైనా పర్టికులర్గా కావాలని మా ప్రభుత్వాన్ని పాయింట్అవుట్ చేస్తున్నారు కాబట్టి madhavi latha మీద ఏదైనా అనాలి, ఏదన్నా పాయింట్అవుట్ చేయాలని ఏమన్నా అన్నారు అన్న విధంగా ఆలోచించవచ్చా?
ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడైతే నేను బీజేపీ అమ్మాయిని కాబట్టి టార్గెట్ చేసి ఆ పార్టీ ఆహ్, సోషల్ మీడియా వాళ్ళు టార్గెట్ చేశారు. ఇప్పుడు కూడా కొంతమంది సోషల్ మీడియా టార్గెట్ చేస్తుంది. సోషల్ మీడియా అంతే తప్ప లీడర్లకు టార్గెట్ చేసేంత అసలు నా ఇప్పుడు నేను ఏదైనా పెద్ద పొజిషన్‌లో ఉండి అవతలోళ్ళని ప కూల్ చేస్తా అంటే నా మీద టార్గెట్ చేయాలి తప్ప, అసలు ప్రభుత్వాలు నన్ను టార్గెట్ చేసేంత లేదు అండి. It is highly impossible. వీళ్ళకి నోటి దురద ఎక్కువై అంటే అంటున్నారు.
అంటే అది కూడా అమ్మాయిలు, అందులో పర్టికులర్గా ఒక తె- తెలుగు అమ్మాయిలు ఇండస్ట్రీలోకి వచ్చి సర్వే అవ్వడం అనేది చాలా కష్టమని మనం వింటూ ఉంటాం. అట్లాంటిది ఇప్పుడు మీ విషయంలో కూడా అలా జరిగిందని చెప్పేసి దాని వల్లని ఈ క- ఈ టైప్ ఆఫ్ కామెంట్స్ చేస్తున్నారని చెప్పేసి ఒక కామెంట్ కూడా ఉంది. అది నిజమంటారా, లేదంటే that is also a fake అంటారా?
ఏమో అండి. నేను అంత ఆ కామెంట్‌లంతా నేనేం పట్టించుకోలేదు. ఏం జరిగిందన్నది సొసైటీకి నేనెప్పుడు ఏదో ఒక వీడియో చేస్తూ ఉంటాను. ఆ వీడియోని ప్రెజెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అది దాని రియాక్షన్స్ ఎలా ఉంటాయో నేను ఊహించుకోను. నాకు అనిపించింది, నాకు ధర్మం అనిపించింది, నేను చేసి పెడుతూ ఉంటాను. సో, జనాలు ఇలా అనుకుంటారు, అలా అనుకుంటారు అని అంత ఊహలు నాకు ఉండవండి. అంత ఊహలు కావాలన్నా నాకు మూడు వందలు, నాలుగు వందల ఏళ్ళు బతకాలి ఈ భూమి మీద. సో, అంత అంత టైం లేదు కదా నాకు. అంతే.
అంటే లైక్ మీరు మూవీస్ మానేసి జాబ్ చేసుకోవడానికి ఏమైనా రీజన్స్ ఉన్నాయా, లేదంటే ఇట్లాంటి తలనొప్పులు మనకెందుకు, మనకంటూ సాటిస్ఫాక్షన్గా బతకాలి అనుకున్న విధంగా మీరేమన్నా దూరంగా ఉంటున్నారా?
మానేసి నేను పోయి ఏం జాబ్ చేసుకోవట్లేదండి. ఇక్కడ సర్వైవల్ అవ్వలేదు. సో, అందుకని చెప్పేసి కూర్చొని ఏడ్చుకుంటూ ఆహ్, నిందలేసుకుంటూ కూర్చోలేము గదా! మనం మన లైఫ్ మనం జూసుకోవాలి. కాబట్టి నా జాబ్ నేను చేసుకున్నా. ఇప్పుడు కాదు, టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి నేను జాబ్ చేసుకుంటూనే బతుకుతున్నా. బట్ ఆ టూ థౌసండ్ ఫిఫ్టీన్ తర్వాత కూడా నేను ట్వంటీ వన్ వరకు కూడా ఇయర్లీ వన్ మూవీ చేస్తూనే ఉన్నా. ఈవెంట్స్ చేస్తూనే ఉన్నాను. ఆహ్, లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ నేను హైదరాబాద్‌లో వచ్చినప్పుడు సీ ఏవో ఒకటి చేస్తూ ఉంటామండి. మనకి ఇన్‌కమ్ సోర్స్ సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఈవెంట్సు, లాంచింగ్సు, రియల్ ఎస్టేట్ ఆహ్, సంబంధించిన you know వాళ్ళ కంపెనీ బ్రోచర్ లాంచ్‌లు, షాప్ ఓపెనింగ్స్ ఇట్లాంటివి మనకు ఉండే ఉంటాయి. అవ వాటిల్లో నేను ఎప్పుడూ ఉంటున్నా. దాని నుంచి వచ్చే మనీ నాకు వస్తూనే ఉంటుంది. యాస్ వెల్ యాస్ మనకు కంటిన్యూగా మనం ఒక పని చేస్తున్నాం అనే సాటిస్ఫాక్షన్ కావాలి కాబట్టి I'm doing job. ఇక్కడ కూర్చొని రోజు ఏడుస్తూ ఉండడం లైఫ్ కాదు. మూవ్ ఆన్ అవ్వాలి. మీకు ఈ ఈ జాబ్ కాకపోతే బతకడానికి ఇంకో జాబ్ ఏంటో అలా ఆలోచన చేసుకుంటారు కదా! అంతే తప్ప నాకు ఎవరి మీద కోపం లేదు. I'm I'm just doing my job. నా bread and bread and butter కావాలి కదా! అంతే.
అంటే లైక్ ఇప్పుడు
ఇంక చాలండి. ఈ ఇష్యూకి సంబంధించింది అడగండి.
ఓకే అండి. సో ఏదేమైనప్పటికీ తనకి జరిగిన ఈ అన్యాయాన్ని, అలాగే తను ఉన్న ఈ మాటల్ని తను న్యాయంగా ఎదుర్కొంటాను, న్యాయంగానే దీని మీద పోరాడతానని చెప్పేసి madhavi latha గారు చెప్పడం జరుగుతుంది. సో ఇవి ఇప్పుడు ఉన్న అప్డేట్స్. కెమెరామెన్ చేతో reporter Kumar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.